Hello hi friends, welcome back to our channel Pavani's world. ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సమ్మర్లో చాలా ఎక్కువగా చేసుకునే పచ్చిపులుసు అయితే మీకు అందరికైతే చేసి చూపిస్తున్నాను అనమాట. మేమైతే పచ్చిపులుసు ఇలాగనే చేసుకుంటాము. సమ్మర్లో అయితే చాలా ఎక్కువగా చేసుకుంటాం అనమాట. ఆ రెసిపీ అయితే ఈరోజు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ముందుగా పచ్చిపులుసు కోసం అయితే చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. మంచిగా ఒకసారి అయితే నీళ్ళు పోసుకొని ఒక 2 సార్లు అయితే చింతపండును కడుక్కొని తర్వాత మంచినీళ్ళు పోసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అర్ధగంట అయితే నానబెట్టుకోవాలి. అర్ధగంట నానబెట్టుకుంటే మంచిగా నానిపోతుంది అనమాట. ఈ లోపు మనకు చింతపండు నానడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, ఈ లోపల మనము దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీలు అయితే ఒక హాఫ్ కప్పు పల్లీలు అయితే మంచిగా లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే పైన కలర్ వచ్చి మాడిపోతాయి, టేస్ట్ అంతగా ఉండదు. లో ఫ్లేమ్ పెట్టుకొని లోపల వరకు కుక్ చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఒక కప్పు నిండగా ఉల్లిపాయలు, అంటే నేను ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే నాకు ఒక కప్పు పల్లీలు అయితే వచ్చాయి. అలాగే హాఫ్ కప్పు బెల్లము సన్నగా తురిమి పెట్టుకున్నాను. చూసారా, పల్లీలు మంచిగా దోరగా వేగిపోయాయి కదా, చల్లగా అయిపోయాయి. ఇప్పుడు పల్లీలని ఫస్ట్ అయితే మనం పేస్ట్ అయితే పట్టుకోవాలి. మనం ఈ పచ్చి పులుసులో పల్లీల పేస్ట్ వేస్తే మనకు కొంచెం చిక్కగా అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. తర్వాత ఈ లోపు ఇంక ఇవన్నీ రెడీ చేసుకునే లోపల మనకు చింతపండు అయితే మంచిగా నానిపోయింది. ఇప్పుడు చింతపండు పల్ప్ అంతా మనం వాటర్లో మొత్తము కలిపేసుకొని మనము పల్ప్ అంతా తీసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా అలాగే చేసుకొని మనము చింతపండులో ఉన్న గుజ్జల్లా మొత్తము తీసేసుకోవాలన్నమాట. 1-2 సార్లు ఫస్ట్ ఒకసారి తీసేసి గుజ్జు, మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి మళ్ళీ గుజ్జు తీయాలన్నమాట. ఇలా తీసేసుకోవాలన్నమాట. పల్ప్ అంతా తీసేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలోకి ఫస్ట్ మనం తురిమి పెట్టుకున్న బెల్లంలో సగం పైన అయితే ఫస్ట్ వేసి పెట్టుకోండి. తర్వాత సరిపోకపోతే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నిండుగా ఉప్పు, కారం వేసాను అనమాట. తర్వాత అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తర్వాత వీటన్నిటిని మొత్తం చేయి పెట్టేసి మొత్తం కలపాలన్నమాట. గరిటెతో కలిపితే అంతగా కలవదు, మనకు కారం అనేది అక్కడక్కడక్కడక్కడ ఉండలుగా ఉండిపోతుంది. కాబట్టి చేయితో మొత్తము అలా మొత్తం కలుపుకోవాలన్నమాట. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా మొత్తం ఇందులో వేసేసి హ్యాండ్ తోటే మొత్తం అయితే కలిపేసుకోవాలి.
పల్లి పేస్ట్ అంతా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము కొంచెం బాగా తిక్కగా అయిందా పలచగా అయిందా మీకు ఎంత కావాలో చూసుకొని దాంట్లోకి ఇప్పుడు నేను ఒక అయితే హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత రుచి చూసుకోవాలన్నమాట. రుచి చూసుకొని మనకి ఏది ఉప్పు సరిపోయిందా, కారము, స్వీట్నెస్ అదంతా సరిపోయిందా లేదా చూసుకోవాలి. నాకు కొంచెంగా బెల్లం తక్కువ పడినట్టు అనిపించి ఇందాక మిగిలిన బెల్లం కూడా మొత్తం అయితే వేసేసాను అనమాట. బెల్లం కూడా మొత్తం కరిగే వరకు ఒక 2 సార్లు అలా కలిపేసిన తర్వాత ఇంకా అయిపోయినట్టే. మనం దీంట్లోకి పోపు వేసుకోవాలి. పోపు అనేది బాగా మెయిన్ అనమాట. మనకు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలన్నమాట. దీంట్లోకి మనకు ఎండుమిరపకాయలు మంచిగా తినడానికి చాలా బాగుంటాయి కాబట్టి నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసాను అనమాట ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కరివేపాకు అయితే వేసుకోవాలి. ఒక 3 రెమ్మలు కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు వేసేది అయిపోయినాక కరివేపాకు చిటపటమన్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఈ పోపునైతే మనము ముందుగా చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో అయితే వేసేసుకోవాలి. వేసిన వెంటనే క్యాప్ మూసేయాలన్నమాట. అప్పుడు ఆ తిరగమాతలో ఉన్న ఫ్లేవర్స్, అరోమా అంతా ఆ పచ్చి పులుసు కొట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Take care. Bye bye.